హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెల్లవారవగానే భూమి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ గగన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. భూమిలో ఉంటే అప్పుడే హాల్లో ఉన్న భూమి తూ అని గుమ్మం దగ్గరనే ఆపి పడేస్తూ ఉంటుంది. దాంట్లో భూమి కాస్త టెన్షన్ పడుతూ ఏమైంది పూరి, ఎందుకు నన్ను ఇక్కడ ఆగిపోమని చెప్తున్నావని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లోకి కుడికాళ్ళు అడుగుపెట్టి లోపలికి రావాలి అంటే మా అన్నయ్య పేరు చెప్పి రావాలి. ముందు మా అన్నయ్య పేరు చెప్పి అడుగు లోపలికి పెట్టి రా అని పూరి చెప్తుంది. ఆ మాటలు విన్న శారద చాలా చాలా సంతోషపడుతూ ఉంటే భూమి మాత్రం చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. చెప్పు భూమి చెప్పు అని పూరి అంటుంది. ఇక భూమి సిగ్గుపడుతూ గగన్ గారు అంటూ పేరు చెప్పేసి కుడికాలికి లోపల పెడుతూ ఉంటుంది. గగన్ గారు ఎక్కడా ఆండి అని భూమి అడగడంతో పైన ఉన్నాడమ్మా అని శారద చెబుతుంది. గగన్ బాగా టీప్ టాప్గా రెడీ అవుతూ స్ప్రే కొడుతూ రెడీ అవుతూ రెడీ అయి బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ చూసుకోకుండా గగన్కి డ్యాష్ చేస్తూ ఉంటుంది. దాంతో భూమి గగన్ ఇద్దరు కిక్కిరాలు తిరుగుకుంటూ బెడ్ పైన పడిపోతారు. భూమి బెడ్ పైన పడిపోతే భూమి పైన గగన్ పడిపోతారు. ఇక ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. భూమి చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. గగన్ భూమిని చూసుకుంటూ చాలా చాలా మురిసిపోతూ భూమికి లిప్ కిట్ పెట్టేస్తాడు. దాంతో భూమి మరింత సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ భూమి గగన్ ఇద్దరు లిప్ కిస్ పెట్టుకుంటూ ఉంటే ఇంటి దగ్గర అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి మళ్ళీ ముసుగు దొంగ వెళ్ళేసి అతనికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తూ ఉంటాడు. అపూర్వని ఇదంతా చేయిస్తుంది అన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఆ ముసుగు దొంగని అపూర్వనే పంపించిందా? అసలు ఆ రోజు రాత్రి కూడా శరత్చంద్రకి గాజు సీసా గుచ్చుకోవడానికి రక్తపు మడుగుల్లో పడిపో అపూర్వనైనా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.